ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Welcome to iDream Media. So జనరల్గా డయాబెటీస్, షుగర్ వ్యాధి, సో వీరికి రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. దానిలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. అంటే అసలు ఎందుకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, సో డయాబెటిక్ పేషెంట్స్కి ప్రత్యేకమైన ఉన్న జాగ్రత్తలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
ఇప్పుడు డయాబెటీస్ గురించి మాట్లాడుకుంటే, ఈ డయాబెటీస్ వచ్చిందంటే దాన్ని కంట్రోల్ పెట్టుకోకపోతే అన్ని ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంది ఇలా చెప్తూ ఉంటారు. అయితే యూరిన్ ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఆగకపోవడము, యూరిన్ లీక్ అవ్వడము, వెళ్ళేదాకా కూడా యూరిన్ ఆపుకోలేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ డయాబెటిక్ పేషెంట్స్లో ప్రత్యేకంగా ఉంటాయి అంటున్నారు. అంటే డయాబెటీస్ అనేది అంత ప్రభావం చూపిస్తుందా డాక్టర్ గారు?
సో ఫస్ట్ ఏంటంటే డయాబెటిక్ డయాగ్నోసిస్లోనే ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది ఒక సిమ్టమ్, ఒక క్రైటీరియా.
ఓకే.
ఫ్రీక్వెంట్ యూరినేషన్, ఎక్కువగా నీళ్లు తాగడం. సో సహజంగా ఏమవుతుందంటే కొద్దిగా సైన్స్ పరంగా చూస్తే హైపర్ ఆస్మలాలిటీ, హైపో ఆస్మలాలిటీ సైన్స్ ఇది. అంటే షుగర్ ఎక్కువ ఉంటే హైపర్ ఆస్మలాలిటీ అంటారు, షుగర్ తక్కువగా ఉంటే హైపో ఆస్మలాలిటీ. అలా ఉన్నప్పుడు వాటర్ ఎక్స్చేంజ్ మెకానిజం బాడీలో ఎక్కువగా జరుగుద్ది. అలా జరిగినప్పుడు యూరినేషన్ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే షుగర్ని బయటికి పంపించే ప్రక్రియగా యూరినేషన్ ఎక్కువ అవుతుంది. సో అప్పుడు ఎక్కడైతే షుగర్ పదార్థం ఉంటుందో ఎనీ ప్లేస్ మీరు చూడండి, షుగర్ ఒక డ్రాప్ ఎక్కడైనా వేస్తే చీమలు చేరుతాయి కాబట్టి అలాగే బ్యాక్టీరియా కూడా చేరుతాయి. బ్యాక్టీరియా చేరినప్పుడు ఈజీగా యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ ఏరియా మైల ఉన్న ఏరియా. సో బేసిక్లీ ఇన్ఫెక్షన్ వచ్చేదానికి ఛాన్సెస్, బ్యాక్టీరియా ఉండేదానికి ఛాన్సెస్. కాబట్టి హై షుగర్స్ ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది.
Yes.
This is how it is. So ఆ బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువైనప్పుడు దీన్నే మేము యూరినరీ ఇన్ఫెక్షన్ అంటాం, యూటీఐ. సో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎనీ ఆర్గన్ ఫంక్షనాలిటీ అనేది కోల్పోతుంటుంది. సో మీరు చెప్పిన విధంగా వివిధ రకాలుగా యూరినరీ ప్రాబ్లమ్స్ ప్రజెంటేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో వయసు క్రమేణా తీసుకుంటే ఎవరికైతే యూరినరీ ఇన్ఫెక్షన్ ఉంటుందో యంగ్స్టర్స్లో ఎక్కువగా మంటగా ఉండడం, త్వర త్వరగా యూరిన్ రావడం, కొద్ది కొద్దిగా రావడం, మళ్ళీ వెంటనే పోవాలనిపించడం, ఇది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కొద్దిగా పెద్దవాళ్ళని గమనిస్తే పెద్దవాళ్ళలో ఏంటంటే న్యాచురల్ పద్ధతుల్లోనే అవయవాలు మొత్తం మారిపోయి ఉంటాయి, ఏజింగ్ ప్రాసెస్. దాంట్లో మగవాళ్ళలో పర్టికులర్గా ప్రాస్టేట్ కణం పెద్దగా అవడం అనేది కామన్. సో ఇలాంటి వాళ్ళల్లో ఇంకా తీవ్రత అనేది పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చడమే కాక యూరిన్ పోయే మార్గానికి అడ్డం ఉంటుంది కాబట్టి ప్రాస్టేట్లో ఆ త్వరగా యూరిన్ బయటకు రాకపోవడం, ఎక్కువసేపు టాయిలెట్లోనే స్పెండ్ చేయాల్సిన పరిస్థితులు రావడం, వచ్చినా కానీ సగమే రావడం, కాస్త మిగిలిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి వాళ్ళల్లో కాస్త తీవ్రత ఎక్కువగా ఉండేదానికి ఎర్లీ ప్రజెంటేషన్కి కూడా కారణమవుద్ది.
ఓకే.
ఇదంతా డయాబెటిక్ చుట్టూ జరుగుతున్న యూరినరీ ప్రాబ్లమ్స్.
డయాబెటీస్ వచ్చిందని తెలుసుకోవడానికి అప్పటిదాకా తెలుసుకోకపోయినా ఈ ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సిన రావాల్సిన పరిస్థితి కూడా డయాబెటీస్ ఉందని తెలుసుకునే ఒక కారణం.
అయితే నేను చాలాసార్లు చెప్పుంటాను, డయాబెటీస్ ద్వారా కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి అని. ఆ కిడ్నీలు ఎఫెక్ట్ అయ్యే దాంట్లో ఒక మార్గంలో ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి. ఎప్పుడైతే రిపీటెడ్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయో ఆ కారణంగా కిడ్నీ ఏరియా అంతా డిస్టర్బ్ అయిపోద్ది. దాంట్లో వాపులు రావడం, దానివల్ల ఇన్ఫెక్షన్ అనేది సెట్ అవ్వడం, దానివల్ల కిడ్నీకి డ్యామేజ్ జరగడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. యాజ్ it is diabetes మూలాన డైరెక్ట్గా కిడ్నీకి ఇంజురీ జరుగుద్ది. జనరల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో ఇన్సిడెన్స్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో ఇన్సిడెన్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ కలుపుకొని చూస్తే జెనెటో యూరినరీ సిస్టమ్ అంటే మూత్రం పోయే మార్గం మొత్తం కూడా ఎఫెక్ట్ అయ్యే విధంగా ఈ డయాబెటీస్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ బ్లాడరు, కిడ్నీ తరచుగా మేము చూస్తూ ఉంటాం.
అంటే కంట్రోల్లో మందులు వాడుతున్నా కానీ ఈ ప్రాబ్లం వస్తుంది డాక్టర్ గారు?
అంటే మందులు వాడడంలో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు మీరు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువగా డయాబెటిక్ పేషెంట్స్ ఇలాంటి ప్రాబ్లం రాగానే మందుల షాప్కి వెళ్ళిపోయి, బాబు నాకు ఇట్లా ఉంది ఏదో ఒకటి ఇవ్వండి అంటారు.
అవును.
అది తీసుకుంటారు. అది తీసుకొని ఏమవుద్దంటే ఇనీషియల్ పార్ట్లో వెంటనే వాళ్ళకి తగ్గిపోవడం జరుగుద్ది, ఎందుకంటే మందులు ఫ్రెష్గా వాడారు కాబట్టి. బట్ ఆ వాడడము సగం వరకే వాడి వదిలేస్తారు, కానీ రిలీఫ్ రాగానే అది మానేస్తున్నారు. అసలు ఎందుకు వస్తుంది, ఏ కారణంగా వస్తుంది, ఇది ఇన్ఫెక్షనా, హై షుగరా, ఇంకేదైనా ప్రాబ్లమా అనేది అనాలిసిస్ జరగదు అక్కడ. రిపీటెడ్గా జరుగుద్ది. నెక్స్ట్ టైం కూడా అరే మొన్న తగ్గిపోయింది కదా అని మళ్ళీ వెళ్తారు.
అవును.
సో ఇలా చేసుకుంటూ వెళ్ళిన దానివల్ల యూరినరీ ఇన్ఫెక్షన్ పెరుగుతూ పోతుంది, తరగదు అది. అండ్ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరుగుద్ది, damage to the system, you genito urinary system కూడా ఎక్కువ అవుద్ది. సో ఇలా చూస్తే తీవ్రత పెరిగింది, అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
దాని గురించి హాస్పిటలైజేషన్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఒక ఇంపార్టెంట్ థింగ్. తర్వాత జనరల్గా ఇన్ జనరల్ పర్స్పెక్టివ్ డయాబెటీస్ మేనేజ్మెంట్లో మేము ఎప్పుడు చెప్తున్నది అంటే కాస్త వాటర్ బాగా తాగండి. వాటర్ బాగా తాగితే మీకు డయాబెటిక్ కంట్రోల్ అడిక్వేట్గా ఉంటుందని చెప్తాం. ఈ వాటర్ వల్ల ఏమవుతుందంటే urinary clearance, urinary dilution, urinary infection ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే డైల్యూట్ చేస్తున్నాం ఆ ఏరియానంతా, టాక్సిన్స్ టాక్సిన్స్ అన్నీ బయట వెళ్ళిపోతాయి కాబట్టి ఆ విధంగా ఈ ఇన్ఫెక్షన్ని క్లియర్ చేసే విధంగా తోడ్పడుతుంది.
వాటర్ ఎక్కువ కదా.
సో ఇది కూడా సింపులెస్ట్ టాస్క్ మనం చేయాల్సింది.
మీరు వాటర్ తాగమంటే చాలామంది బియర్ తాగే వాళ్ళు కూడా ఉంటారు. కిడ్నీ స్టోన్స్ బయటికి పోతాయి, యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, యూరిన్ ఫ్లో ఎక్కువగా ఉంటుందని వస్తారా డాక్టర్ గారు అట్లా?
సో మీరు మీరు చెప్పిన దానికి కొన్ని వాస్తవాలు మెడికల్గా కొన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ మనం డయాబెటిక్ కాంటెక్స్ట్లో మాట్లాడుతున్నాం కాబట్టి బియర్ పర్టికులర్గా ఆ ఇష్యూ వచ్చింది కాబట్టి బియర్ వల్ల dead calories or zero calories ఎక్కువగా వస్తాయి, వెయిట్ పెరుగుద్ది, ఆల్కహాల్ మూలంగా లివర్ మీద ఎఫెక్ట్స్ పడతాయి, ఆల్కహాల్ మూలంగా కిడ్నీ మీద ఎఫెక్ట్స్ పడతాయి. మరి ఈ అనర్థాలకు ఆన్సర్ ఎవరు చెప్పాలి? బియర్ ఒక్కటే కాదు కదా ఆన్సర్.
అవును.
సో మీరు అన్నట్టు ఒక కాంటెక్స్ట్ ఎక్కడ బియర్ తాగిన దానివల్ల స్టోన్ బయటికి వెళ్ళిపోద్ది అంటే అదొకటే, మిగతావన్నీ కూడా మనకి మేజర్ క్రైటీరియా అవుతాయి. సో షుగర్ స్పైక్స్ అవ్వడం, ఇన్ఫెక్షన్ ఎక్కువగా అవడం, then కిడ్నీల మీద ఒత్తిడి రావడం, అండ్ పర్టికులర్గా డయాబెటిక్ బ్లడ్ ప్రెషర్కి కనెక్షన్ ఉంది, బ్లడ్ ప్రెషర్ పెరగడం, వెయిట్ పెరగడం, కొలెస్ట్రాల్ పెరగడం, ఎన్ని అనర్థాలు ఉన్నాయి చూడండి ఆ ఒక్క బియర్ గురించి మాట్లాడడానికి.
డాక్టర్ గారు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు అసలు ఆల్కహాల్ కానీ ఇలాంటి బియర్ కానీ అలాంటివి తీసుకోకూడదు అసలు? అంటే జనరల్గా
దానిక దానికన్నా ఫస్ట్ స్టెప్ ఒకటి చెప్తాను. వాళ్ళు వాడే ప్రతి మెడిసిన్ పేషెంట్స్ వాడతారు కదా డయాబెటిక్ మెడిసిన్, ఆల్కహాల్ తాగొచ్చా లేదో చూడండి, డెఫినెట్గా అన్సేఫ్ అని రాసుంటుంది. మరి అట్లాంటప్పుడు తాగకూడదు కదా.
జనరల్గానే తాగకూడదు, ఇష్యూస్ వస్తాయి. డయాబెటీస్ అయితే ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. మీరు అన్నట్లు ఇది ఆల్కహాల్ కానీ ఈ బియర్ కానీ తీసుకుంటే షుగర్ ఇంకా ఎక్కువ పెరిగిపోద్ది,
సో ఇంకా ఎక్కువ పెరుగుద్ది, దాని ద్వారా జరిగే డ్యామేజ్ కూడా పెరుగుద్ది.
ట్యాబ్లెట్స్ అసలే వేసుకోకూడదు ఒకవేళ వాళ్ళు ఏదైనా సందర్భంలో తీసుకుంటే.
ట్యాబ్లెట్ వేసుకొని అది మానేయడం మంచిది. మనం ఉల్టా చెప్పడం కన్నా ఆల్కహాల్ అవాయిడ్ చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
డీహైడ్రేషన్ అవుతుందా డాక్టర్ గారు? ఎట్లాగా అసలు
ఆల్కహాల్ వలన? ఆల్కహాల్ వల్ల డెఫినెటివ్ డిహైడ్రేషన్ ఏంటంటే, ఆల్కహాల్ చేసే ప్రక్రియ ఏంటంటే ఈ కిడ్నీస్ కిడ్నీస్ మీద దాని ఎఫెక్టు ఇండ్యూసెస్ డయాలసిస్ అంటాం, అంటే మూత్రం పోయే విధంగా తయారు చేస్తుంది. సో వీళ్ళు కన్సంప్షన్ తీసుకుంటున్నా కానీ మోర్ అమౌంట్ ఆఫ్ యూరిన్ బయటకు వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఆ సిస్టమ్ అలా పనిచేస్తుంది, ఆ డైరెటిక్ సిస్టమ్ అనేది ఒకటి పనిచేస్తుంది. బ్రెయిన్లో స్టిమ్యులేషన్ జరగడం కానీ కిడ్నీలో ఫంక్షనింగ్ జరగడం కానీ మార్పులు తీసుకొస్తుంది ఆల్కహాల్. ఆ కారణంగా యూరినేషన్ ఎక్కువగా పెరిగిపోయి వాళ్ళకి డిహైడ్రేషన్కి గురయ్యే విధంగా చేస్తుంది అది.
ఇప్పుడు ఇలాంటి యూరిన్ ఇన్ఫెక్షన్స్ తరచుగా వేధిస్తున్నాయి లేదా యూరిన్ ఎక్కువసారి వెళ్ళాల్సి వస్తుంది డయాబెటీస్ ఉన్న వాళ్ళలో అన్నప్పుడు ట్రీట్మెంట్ అంటే?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే ఇది రిపీటెడ్గా వస్తుందా రావట్లేదా. నెంబర్ టూ, ఇది ఇన్ఫెక్షన్కి రిలేటెడా, షుగర్కి రిలేటెడా ఆర్ ప్రాస్టేట్కి సంబంధించి ఏంటి అని. నెంబర్ త్రీ, అప్రోప్రియేట్ యాంటీబయాటిక్ ఇదివరకు వాడున్నారా వాడలేదా, నేను చెప్పిన విధంగా ఫార్మసీ ద్వారా తీసుకున్నారా అనేది చూసుకో. నెంబర్ ఫోర్, అవసరమైన చోట ఈ షుగర్ కంట్రోల్ కరెక్ట్గా ఉందా లేదా.
నెంబర్ ఫైవ్, బ్లడ్ ప్రెషర్కి సంబంధించి కొన్ని డైరెటిక్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. అంటే మూత్రము ఎక్కువగా అయ్యే విధంగా ట్యాబ్లెట్స్ ఉంటాయి. దాని కారణంగా ఈ ప్రాబ్లం వస్తుందా? సో ఇలా అనలిటికల్గా చూసుకొని దీనికి కరెక్ట్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటనేది ఆ ఎక్స్పర్ట్ ద్వారా దాన్ని డిసైడ్ చేసి తీసుకోవడమే ఒక కరెక్ట్ అప్రోచ్.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. చాలామంది కూడా ఎలా ఆలోచిస్తారంటే ఆ షుగర్ ఉంది, ఎక్కువసార్లు యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది అనే ధోరణిలో ఇది కామనే అనుకుంటారు. కానీ అది అసలు కామన్ కాదు. డాక్టర్ దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అంశం అది. సో లే లేట్ చేశారంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపించడం, రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడానికి దారితీస్తుంది. ఫాలో అవ్వాలని కోరుకున్నాను డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.